ఉమ్మడి అనంతపురం జిల్లా నలుమూలల నుంచి వచ్చేసినటువంటి నాయకులకు, విద్యార్థులకు అందరికీ నమస్కారాలు, యువకులకు నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మన గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైనటువంటి జగన్మోహన్ రెడ్డి సార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు పుట్టపర్తి మెడికల్ కాలేజీ నందు ఈ ధర్నా కార్యక్రమాన్ని, నిరసన కార్యక్రమాన్ని తెలియజేయడం జరిగింది. ఇందులో భాగంగా రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు మన జగనన్న గారు పేదలకు, విద్యార్థులకు మంచి చేయాలి అని ఒక ఆలోచనతో మెడికల్ కాలేజీలను తీసుకుని రావడం జరిగింది. అందులో భాగంగా పేద విద్యార్థులకు, పేద ప్రజలకు వైద్యాన్ని అందించాలి అనే మానవతా దృక్పథంతో మన జగన్మోహన్ రెడ్డి సార్ గారు ఈ రాష్ట్ర ప్రజలకు మేలు చేయాలని ఒక ఏకైక లక్ష్యంతో ఈ రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలను తీసుకుని రావడం జరిగింది. అందులో భాగంగా ఈనాడు ఈ కూటమి ప్రభుత్వం నీచమైనటువంటి చంద్రబాబు నాయుడు ఈ పరిపాలన చేయడానికి చేతగాక ప్రైవేటీకరణ చేయడానికి నాంది పలుకుతూ ఉన్నారు. ప్రైవేటీకరణ అంటే ఈరోజు కేవలం తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు కావచ్చు, కేబినెట్ మినిస్టర్లు కావచ్చు, దాచుకోవడం, దోచుకోవడం, పంచుకోవడం అనే ఏకైక లక్ష్యంతో ఈ రోజు రాష్ట్రంలో పరిపాలన సాగుతూ ఉంది. ఈ విధంగా జరిగితే కర్ణాటక పక్క ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్రంలో వైద్యం ఏ విధంగా అందుతుంది అనేది మన చుట్టుప్రక్కల కర్ణాటక ఏరియాలో ఉన్నటువంటి మన ఆంధ్రులకు తెలుసు. ఏదైనా కానీ నూరు రూపాయలు ఫీజు కట్టినట్లయితే అక్కడ అడ్మిషన్ కానీ, వైద్యం కానీ, మందులు కానీ ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. దానిని మన రాష్ట్రంలో ప్రవేశపెడితే కనీసం పేదవాళ్ళు ఏ విధంగా వైద్యం చేయించుకోవాలనే ఒక ఏకైక లక్ష్యంతో మన జగన్మోహన్ రెడ్డి సార్ గారు ఈ వైద్య కళాశాలను ఏర్పాటు చేయడం జరిగింది. అందులో లక్షలాది రూపాయలు కట్టి ఒక ధనికులు ఏదైతే మెడికల్ కాలేజీలో అడ్మిషన్ చేస్తున్నారో ఆ విధంగా కాకూడదు. పేదలు, బుడుగు వర్గాల వాళ్ళందరూ ధనికులు కాకుండా అందరికీ సమానమైనటువంటి వైద్య అందించాలనే ఒక ఏకైక లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని మన జగన్మోహన్ రెడ్డి సార్ గారు తీసుకుని రావడం జరిగింది. దీనికి భిన్నంగా ఈ రోజు దీనికి రూపుమాపి ప్రైవేటీకరణ చేయడం చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఇది ఇలాగే కొనసాగితే ఖచ్చితంగా పేద వర్గాల వారు, అట్టడుగు వర్గాల వాళ్ళు ఉన్నటువంటి వారికి పూర్తిగా అన్యాయం జరుగుతుంది. ఇది మన జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు ఎంత క్షీణింపజేయడానికి ప్రయత్నించినా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మన నాయకులందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి ప్రభుత్వం మెడలైనా సరే వంచి మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఈ విద్యను, వైద్యను ప్రైవేటీకరణ చేయకుండా మన ప్రాణాలైనా సరే అర్పించి దీనిని నిలబెట్టుకునడానికి సిద్ధంగా ఉంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. జై జగన్.